అందరికీ నమస్కారం అండి. స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ ఈరోజు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా చరణన్న, many many more happy returns of the day. మీ అందరితో పాటు ఇక్కడ నేను సెలబ్రేషన్లో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. ఏవి చూస్తుంటే నాకు చరణన్న సినిమాలన్నీ నేను సెలబ్రేట్ చేసినవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి ఒకసారిగా. నాకు గుర్తండి, తిరుపతిలో గ్రూప్ థియేటర్స్ 2007 September 28, చాలామంది వందల మంది ఆడ కూర్చొని అందరూ డిస్కషన్ అనమాట. అరే చిరంజీవి గారు అబ్బాయి డ్యాన్స్ చేస్తారా, డైలాగ్ బాగా చెప్తాడా, వాళ్ళ నాయనకి మించి చేస్తాడా చేయడా, అన్నీ ఎంతవరకు ఎలా చేస్తాడో అని చెప్పి మొత్తం అందరూ డిస్కషన్లు అన్నీ పెట్టారు. ఆ రోజు మార్నింగ్ September 28, 2007 చాలామందికి సమాధానం ఇచ్చారు. మిగిలిన వాళ్ళందరికీ 2018 March 30 ఆ రోజు అయితే రంగస్థలం రిలీజ్ రోజు ఇంకెవరు మాట్లాడద్దండి నా గురించి అన్నంత చేసేశారు చరణన్న. చరణన్న జర్నీ నిజంగా మాలాంటి యాక్టర్స్కి చాలా ఇన్స్పైరింగ్ అండి. ఆ 10 ఇయర్స్లో చాలా చూసాం చరణ్ అన్న. ఎందుకంటే మేము ఎప్పుడు అంటే ఊర్లో నుంచి వచ్చినాం, ఆడ అవన్నీ సినిమాలన్నీ థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయడం, ఆ రచ్చ చేయడం దగ్గర నుంచి చూసినప్పుడు మన ఫ్యాన్స్ అందరూ ఏం మాట్లాడుకుంటారని వింటూ ఉంటాం కదా. ఇక్కడికి నేను సినిమాల్లోకి వచ్చిన తర్వాత చూస్తే ఆ 10 ఇయర్స్ చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందండి చరణ్ అన్నది. He made everyone proud. ఈరోజు గ్లోబల్ స్టార్ చరణ్ అన్న చాలామందిని, అంటే నాకు తెలిసినంత వరకు ఏ యాక్టర్ అంత రెస్పాన్సిబిలిటీతో లాంచ్ అవ్వలేదు. అన్ని ప్రెషర్ల మధ్య లాంచ్ అయ్యారు. ఎందుకంటే చిరంజీవి గారు కొడుగ్గా ఇంప్రెస్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అందరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు ఆ విషయంలో. Thank you Charan అన్న, and once again many many more happy returns of the day. Thank you, thanks for inviting me, and ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు మెగా ఫ్యాన్స్ అందరికీ thank you, thank you, thank you. అందరికీ నమస్కారం అండి. స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ ఈరోజు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా చరణన్న, many many more happy returns of the day. మీ అందరితో పాటు ఇక్కడ నేను సెలబ్రేషన్లో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. ఏవి చూస్తుంటే నాకు చరణన్న సినిమాలన్నీ నేను సెలబ్రేట్ చేసినవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి ఒకసారిగా. నాకు గుర్తండి, తిరుపతిలో గ్రూప్ థియేటర్స్ 2007 September 28, చాలామంది వందల మంది ఆడ కూర్చొని అందరూ డిస్కషన్ అనమాట. అరే చిరంజీవి గారు అబ్బాయి డ్యాన్స్ చేస్తారా, డైలాగ్ బాగా చెప్తాడా, వాళ్ళ నాయనకి మించి చేస్తాడా చేయడా, అన్నీ ఎంతవరకు ఎలా చేస్తాడో అని చెప్పి మొత్తం అందరూ డిస్కషన్లు అన్నీ పెట్టారు. ఆ రోజు మార్నింగ్ September 28, 2007 చాలామందికి సమాధానం ఇచ్చారు. మిగిలిన వాళ్ళందరికీ 2018 March 30 ఆ రోజు అయితే రంగస్థలం రిలీజ్ రోజు ఇంకెవరు మాట్లాడద్దండి నా గురించి అన్నంత చేసేశారు చరణన్న. చరణన్న జర్నీ నిజంగా మాలాంటి యాక్టర్స్కి చాలా ఇన్స్పైరింగ్ అండి. ఆ 10 ఇయర్స్లో చాలా చూసాం చరణ్ అన్న, ఎందుకంటే మేము ఎప్పుడు అంటే ఊర్లో నుంచి వచ్చినాం, ఆడ అవన్నీ సినిమాలన్నీ థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయడం, ఆ రచ్చ చేయడం దగ్గర నుంచి చూసినప్పుడు మన ఫ్యాన్స్ అందరూ ఏం మాట్లాడుకుంటారని వింటూ ఉంటాం కదా. ఇక్కడికి నేను సినిమాల్లోకి వచ్చిన తర్వాత చూస్తే ఆ 10 years చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందండి చరణ్ అన్నది. He made everyone proud. ఈరోజు గ్లోబల్ స్టార్ చరణ్ అన్న చాలామందిని, అంటే నాకు తెలిసినంత వరకు ఏ యాక్టర్ అంత రెస్పాన్సిబిలిటీతో లాంచ్ అవ్వలేదు, అన్ని ప్రెషర్ల మధ్య లాంచ్ అయ్యారు. ఎందుకంటే చిరంజీవి గారు కొడుగ్గా ఇంప్రెస్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అందరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు ఆ విషయంలో. Thank you Charan అన్న, and once again many many more happy returns of the day. Thank you, thanks for inviting me. And ఇంత.